రూరల్ మండలం దొడ్డనగిరిలో ఈరోజు చక్కటి చర్చి ఓపెన్ అయింది. దొడ్డనగిరిలో సుమారుగా నూట అరవై కుటుంబాలు ఈ మతాన్ని నమ్మే వాళ్ళు అందరూ కలిపి బ్రహ్మాండమైనటువంటి చర్చిని కట్టుకున్నారు. చూడ్డానికి కూడా లోపల చాలా ప్లెజెంట్గా ఉంది. దీన్ని దీనికో ఇలా కట్టుకొని ఒక ప్రార్థనా మందిరాన్ని ఏర్పాటు చేసుకొని నిరంతరం దేవుణ్ణి కొలుద్దాం అనుకునే వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక గుడి కట్టడము, ఒక చర్చి కట్టుకోవడం అన్నది వాళ్ళ కళ. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఏ దేవుణ్ణి అయితే నమ్ముతామో ఆ దేవుడికి మంచి ఆలయాన్ని నిర్మించుకొని మనశ్శాంతిని పొంది అక్కడికి వెళ్ళి పూజలు చేసుకోవడం అన్నది పూర్వజన్మ సుకృతం. అది తప్పనిసరిగా ఈ చర్చి ఫాదరు పెదకడబూరులో ఉంటారు రాజుగారు, అలాగే బాలస్వామి గారు ఇక్కడ లోకల్గా ఈ చర్చికి సంబంధించినటువంటి పాస్టరు, మిగతా ఈ చర్చి కమిటీ మెంబర్లందరికీ కూడా పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ చర్చిలో నిరంతరం ప్రార్థనలు చేస్తూ ఈ చర్చిని నమ్ముకున్న ప్రజలకు మనశ్శాంతిని ప్రసాదించమని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను.